అటవీ వనరులు, వన్యప్రాణులు ఈ పాఠము ఒక జానపద గీతంతో మొదలవుతుంది. ఈ జానపద గేయం సారాంశం ఏమిటంటే, ఈ భూగ్రహంపై జీవించే సమస్త జీవకోటిలో మానవుడు కూడా ఒక భాగం మాత్రమే. అసలు సిసలైన సంగీతము పక్షులు చేసే కిలకిల రావాలు, నదీ ప్రవాహాలు, రకరకాల కీటకాలు, జంతువులు చేసే చవ్వడులు, చిరుగాలికి కొమ్మలు చెట్లు ఊగుతూ చేసే చవ్వడులు, ఇందులోనే అసలు సిసలైన సంగీతం ఉంటుంది. ఎప్పుడూ రణగుణ ధ్వనులతో కూడుకుని ఉండే మానవులు ఎక్కువగా నివసించే నివాస ప్రాంతాల నుండి కొంచెం దూరం మనం ఒక చిట్టడవిలోకి, ప్రకృతి రమణీయ ప్రదేశాల వద్దకు వెళ్ళినప్పుడు ఈ అసలు సిసలైన సంగీతం మనకు ఎంతో ఆనందాన్ని కలిగిస్తుంది. అందుకే భావకవి దేవులపల్లి వెంకట కృష్ణశాస్త్రి ఆకులో ఆకునై పువ్వులో పువ్వునై ఈ అడవి దాగిపోనా ఎటులైనా ఇచ్చటనే ఆగిపోనా అంటూ తన కృష్ణపక్షం కావ్యంలో ప్రకృతి సౌందర్యాన్ని వర్ణిస్తారు. ఈ భూగ్రహం మీద ఏ ప్రదేశంలో అయినా సంగీత వాద్యాలు, జానపదుల కళలు ప్రకృతి లయలను అనుసరించి ఉంటాయి. ఇక్కడ మనం ప్రస్తావించుకోవలసిన మరొక కీలకమైన అంశము జీవ వైవిధ్యము, పర్యావరణము అంటే ఏమిటి? సూక్ష్మక్రిములు, బ్యాక్టీరియా, లైకెన్ల నుండి మర్రి చెట్టు, ఏనుగులు, మహాసముద్రాల్లో ఉండే అతిపెద్ద జీవులు, నీలి తిమింగలాల వరకు ఎంతో వైవిధ్యంతో కూడిన లక్షలాది జీవులతో పాటు మనం ఈ గ్రహాన్ని పంచుకుంటున్నాం. ఈ భూగ్రహం మీద అపారమైన జీవ వైవిధ్యం ఉన్నది. మనం మనుగడ కోసం ఈ వ్యవస్థపై ఆధారపడి ఉన్నాం. మనం కూడా ఈ వ్యవస్థలో ఒక భాగం మాత్రమే. మనం మన పరిసరాలను ఒకసారి చూస్తే అనేక రకాల జంతువులు, మొక్కలు మనం గమనించవచ్చు. ప్రపంచంలో జీవ వైవిధ్య పరంగా ఎంతో సంపన్నమైన ప్రదేశాలలో భారతదేశం కూడా ఒకటి. ఐక్యరాజ్య సమితిలో భాగమైన యునెస్కో భారతదేశంలోని అనేక ప్రదేశాలను అత్యంత సంపన్నమైన జీవ వైవిధ్యం గల ప్రదేశాలుగా గుర్తించింది. వాటిలో కొన్ని ప్రదేశాలను ప్రపంచ వారసత్వ ప్రదేశాలుగా ప్రకటించింది. అందులో ఎంతో కీలకమైన జీవ వైవిధ్యం గల ప్రదేశము ద్వీపకల్ప పీఠభూమిలోని పశ్చిమ కనుమలు విస్తరించి ఉన్న ప్రాంతము. పశ్చిమ కనుమల్లోని విశిష్టమైన జీవ వైవిధ్యం గురించి ప్రత్యక్ష పరిశీలన సంబంధించిన అనుభవాన్ని వీడియో లింక్ రూపంలో దీనితో పాటు షేర్ చేయడం జరిగింది. ఈ వీడియోకు సంబంధించిన డిస్క్రిప్షన్లో మీరు ఆ వీడియోని చూడవచ్చు. జీవ వైవిధ్యానికి సంబంధించి మరొక కీలకమైన అంశం ఏమిటంటే, ఇప్పటి వరకు కనుక్కున్న రకరకాల జంతువులు, వృక్ష జాతుల కన్నా కూడా ఎన్నో రెట్లు వైవిధ్యంతో కూడిన జీవరాశులు మన దేశంలో విస్తరించి ఉన్నాయి. కానీ అదే సమయంలో మానవ కార్యకలాపాల కారణంగా ఎన్నో అరుదైన వృక్ష జాతులు, జంతువులు తీవ్రమైన ఒత్తిడికి లోనవుతున్నాయి. అపురూపమైన ఎన్నో వృక్ష జాతులు, జంతు జాతులు అంతరించిపోతున్నాయి. దీనినే మనం విలుప్తము అంటాం. పర్యావరణం మీద ప్రస్తుతం ఉన్నంత తీవ్రమైన ఒత్తిడి లేని రోజులు ఎలా ఉండేవి? ఆ రోజుల్లో ఎటువంటి వృక్షాలు, జంతువులు ఉండేవి? మన పెద్దలు అడవులను, జంతువులను, వృక్షాలను ఏ విధంగా పూజించేవారు? ఈ విషయాలన్నీ తెలుసుకోవాలంటే మనం మన గ్రామాల్లో, మన పరిసరాల్లో ఉన్న పెద్దలతో, వృద్ధులతో మాట్లాడాలి. వారు వారి బాల్యంలో ఉన్న పర్యావరణ పరిస్థితులు, ఆ రోజుల్లో ఉన్న అడవుల పరిస్థితి గురించి మనకు అనేక విషయాలను తెలియజేస్తారు. అనేక కథనాల రూపంలో వారు అందించే విలువైన సమాచారము ప్రస్తుతం ఉన్న పర్యావరణ పరిస్థితులకు, కొన్ని దశాబ్దాల నాటి పరిస్థితులకు ఉన్న తారతమ్యాన్ని అర్థం చేసుకునేందుకు మనకు ఎంతగానో ఉపయోగపడుతుంది. మరొక వీడియోలో మనం భారతదేశంలో అడవులు, వన్యప్రాణుల సంరక్షణ కోసం చేసిన చట్టాలు, విధానపరమైన కార్యక్రమాల గురించి తెలుసుకుందాం.